ఆది పర్వం భాగం 44. ద్రుపద పరాజయం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, రాజకుమారులందరూ అస్త్ర విద్యాభ్యాసంలో పరిపూర్ణ సాధించడం చూసిన ద్రోణాచార్యుడు ఇక గురుదక్షిణ తీసుకునే సమయం ఆసన్నమైందని భావించాడు. అతడు వారందరినీ పిలిచి, మీరు యుద్ధంలో పాంచాలరాజు ద్రుపదుని బంధించి తీసుకురండి, ఇదే నాకు మీరిచ్చే అత్యుత్తమమైన గురుదక్షిణ అని చెప్పాడు. అందరూ ఆనందంతో అతని ఆజ్ఞను పాటించి శస్త్రాస్త్రాలు ధరించి రథాలు ఎక్కి ద్రుపదుని నగరానికి బయలుదేరారు. దుర్యోధనుడు, కర్ణుడు, యుయుత్సుడు, దుశ్శాసనుడు, ఇతర రాజకుమారులు ఎవరికి వారే ముందు తామే ద్రుపదుని పట్టుకోవాలని పోటీపడ్డారు. వారు క్రమంగా ద్రుపదుని రాజ్యము ఆపై నగరము చేరుకున్నారు. పాంచాలరాజు ద్రుపదుడు వెంటనే కోటలో నుండి బయటకు వచ్చి తన తమ్ముళ్లతో కలిసి వారి మీద శరవృష్టి కురిపించసాగాడు. దుర్యోధనుడు మొదలైన కౌరవ వీరులందరూ విర్రవీగడం చూసి ద్రోణాచార్యునితో, ఆచార్యవర్య, మీరందరూ మొదట తమ ప్రతాపాన్ని చూపనివ్వండి, వీరు ఎలాగూ పాంచాలరాజును పట్టుకోలేరు, తర్వాత మా వంతు వస్తుంది అని పలికాడు. అతడు తన అన్నదమ్ములతో కలిసి నగరానికి అరకోర్సు యువతలనే ఉండిపోయాడు. అక్కడ ద్రుపదుడు తన బాణవర్షంతో కౌరవసేనలను భయకంపితులను చేశాడు. ద్రుపదుడు బాణవేగానికి లాఘవానికి భయపడిన కౌరవ వీరులకు అతను ఒక్కడే అయినా అనేక రూపాలుగా కనిపించసాగాడు. ద్రుపదుడు ఘోరమైన బాణవృష్టి కురిపించగా రాజధానిలో శంఖభేరి మృదంగనాదాలతో పాటు సింహనాదాలు పిక్కటిల్లాయి. ధనుష్టంకార ధ్వని ఆకాశాన్ని స్పృశిస్తోంది. ఇటు దుర్యోధనుడు, వికర్ణుడు, సుబాహుడు, దుశ్శాసనుడు మొదలైన వారు కూడా బాణాలు కురిపించడంలో తక్కువ తినలేదు. కానీ ద్రుపదుడు అలాత చక్రంలాగా అన్ని వైపులా తానే తిరుగుతూ అందరినీ ఎదుర్కోసాగాడు. ఆ సమయంలో పాంచాల రాజు రాజధానిలోని సాధారణ పౌరులు, బాలురు, వృద్ధులు, స్త్రీలు కూడా కర్రలు, రోకళ్ళు మొదలైనవి చేతబట్టి వర్షించే మేఘాల్లా కౌరవుల మీద విరుచుకుపడ్డారు. కౌరవ సైన్యం ఆ విధమైన యుద్ధాన్ని ఒక్క క్షణం కూడా తట్టుకోలేకపోయింది. అరుస్తూ ఏడుస్తూ పాండవుల దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. కౌరవుల ఆక్రందనలు విని పాండవులు ద్రోణాచార్యుల పాదాలకు ప్రణమిల్లి రథం ఎక్కి బయలుదేరారు. అర్జునుడు యుధిష్ఠిరుని వారించాడు. నకుల సహదేవులను తనకు చక్రరక్షకులుగా చేసుకున్నాడు. భీమసేనుడు గదలు ధరించి స్వయంగా సేనను ముందుకు నడిపించాడు. ద్రుపదుడు మొదలైన వీరులంతా కౌరవులను ఓడించి హర్షనాదాలు చేస్తూ ఉండగానే అర్జునుడి రథం దిక్కులను ప్రతిధ్వనింపజేస్తూ అక్కడికి వచ్చింది. పాశహస్తుడైన యముల్లా భీమసేనుడు గదాదండాన్ని ధరించి ద్రౌపదిని సైన్యంలోనికి చొచ్చుకుని పోయి గదా ప్రహారాలతో ఏనుగుల కుంభస్థలాలను పగలగొట్టసాగాడు. గజ స్వరథ పదాతి దళాలన్నింటినీ ధ్వంసం చేశాడు. అర్జునుడు తన బాణాలతో పాంచాల సేనను కప్పివేశాడు. మొదట సత్యజితుడు అర్జునుడిపై భయంకరమైన బాణాలు వేశాడు. కానీ కొద్దిసేపట్లోనే అర్జునుడు అతని యుద్ధ విముఖుని చేశాడు. తర్వాత అతడు ద్రుపదుని యొక్క ధనస్సును, ధ్వజాన్ని విరిచి 5 బాణాలతో గుర్రాలను, సారథిని చంపాడు.
ద్రుపదుడు వేరొక విల్లు అందుకోబోయేలోగానే అర్జునుడు కత్తి తీసుకొని తన రథం మీద నుంచి ద్రుపదుని రథం మీదకు లంఘించి అతన్ని బంధించాడు. అర్జునుడు ద్రుపదుని బంధించి ద్రోణుని దగ్గరికి తీసుకువెళ్ళగానే రాజకుమారులందరూ ద్రుపదుని రాజధానిలో స్వైర విహారం చేశారు. అర్జునుడు భీమసేనునితో, సోదరా భీమసేన, ద్రుపద మహారాజు కౌరవ సంబంధికుడు, అతని సేననికపై సంహరించవద్దు. గురు దక్షిణ రూపంలో ద్రుపదుని మాత్రమే ద్రోణాచార్యునికి అప్పగించాలి అని చెప్పాడు. భీమసేనునికి యుద్ధం వల్ల తనివి తీరలేదైనా అర్జునుడి మాట విని వెనక్కి తిరిగి వచ్చాడు. ఈ రీతిగా పాండవులు ద్రుపదుని బంధించి ద్రోణాచార్యునికి అప్పగించారు. ద్రుపదుని గర్వమంతా అణిగిపోయింది. రాజ్యం కోల్పోయాడు. అతను అన్ని విధాలా ద్రోణాచార్యునికి లొంగిపోయాడు. అతని దుస్థితిని చూసిన ద్రోణాచార్యుడు, ద్రుపద, నేను బలపూర్వకంగా నీ నగరాన్ని దేశాన్ని జయించాను. నీ ప్రాణం నీ శత్రువు చేతిలో ఉంది. నీ పూర్వ మైత్రిని పాటించదలుచుకున్నావా అని అడిగి మళ్ళీ కొద్ది చిరునవ్వుతో, నీవు నీ ప్రాణాలకు ఆశ వదులుకోక్కర్లేదు. మేము స్వభావ సిద్ధంగానే క్షమాగుణం కల బ్రాహ్మణులం. బాల్యంలో మన ఇద్దరం ఒకే చోట ఆడుకున్నాం. ఈ బంధం ఈనాటికి ఉంది. రాజా, మనం మళ్ళీ మునుపటి స్నేహితులం కావాలన్న ఆకాంక్ష. నేను నీకు నీ అర్ధరాజ్యాన్ని వరంగా ఇస్తున్నాను. రాజు కాని వాడు రాజుకు మిత్రుడు కాలేడని నువ్వే చెప్పావు కదా. కనుక నీ అర్ధరాజ్యాన్ని నేను తీసుకొని రాజునయ్యాను. నీవు గంగకు దక్షిణ తీరాన్ని ఏలుకో, నేను ఉత్తర తీరాన్ని ఏలుకుంటాను. ఇప్పుడు నువ్వు నన్ను మిత్రునిగా ఎంచుకో అన్నాడు. ద్రుపదుడు, బ్రాహ్మణోత్తమ, మీ వంటి పరాక్రమవంతులు ఉదార హృదయులైన వారికి ఇది ఆశ్చర్యమైన విషయమేమీ కాదు. నేను నిన్ను చూచి సంతోషిస్తున్నాను. మీ అనంతమైన అనురాగాన్ని పొందాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు ద్రోణుడు అతన్ని బంధవిముక్తుని చేసి ఆనందంతో సత్కరించి అర్ధరాజ్యం ఇచ్చాడు. ద్రుపదుడు మాకంద దేశంలోని ఉత్తమ నగరమైన కాంపిల్యపురంలో నివసించసాగాడు. దానిని దక్షిణ పాంచాలము అంటారు. అక్కడ చర్మణవతి నది ఉంది. ఈ ప్రకారంగా ద్రోణుడు ద్రుపదుని ఓడించిన అతన్ని రక్షించాడు. కానీ ద్రుపదునికి సంతోషం లేదు. ఇటు అహిచ్ఛత్ర దేశంలోని అహిచ్ఛత్ర నగరంలో ద్రోణాచార్యుడు నివసించసాగాడు. అర్జునుడి పరాక్రమం వల్లే ద్రోణునికి రాజ్యం వచ్చింది.